Welcome to SG media. నేను మీ శ్రీను.
ఐటమ్స్ అడ్డంగా మిగిలి ఏమేమి ప్రొడక్షన్ అయితే లోపల దిగుతారు తప్ప.
పరవాడ ఫార్మాసిటీలో మరొకసారి ప్రమాదం చోటు చేసుకుంది. డెక్కన్ రెమెడీస్ కంపెనీలో రియాక్టర్ గ్యాస్ లీకే ఒక వ్యక్తి మరణించడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Visakha pharma staff and workers union అధ్యక్షులు గన్సెట్ సత్యనారాయణ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, అసలు ఇది ఎప్పుడు జరిగింది, ఏంటి అసలు ఏమైంది?
పరవాడ ఫార్మాసిటీలో వరుస ప్రమాదాలకి నిలయంగా మారుతూ ఉన్నాయి. అనేక ప్రమాదాలు అనేటువంటి చోటు చేసుకుంటున్నాయి. ప్రాణాలు కార్మికులు అరిచేతుల ప్రాణాలు పెట్టుకుని క్షణక్షణ భయాందోళనలో విధులు నిర్వహిస్తున్నారు. ఈ నెల 5వ తేదీన 1:40 ప్రాంతంలో అస్వస్థకు గురైనటువంటి కార్మికుడు ఎం పోలినాయుడు నాకు తీవ్రమైన అలసటకు గురయ్యాను, అస్వస్థకు గురయ్యాను అనేటువంటి విషయాన్ని చెప్తూ ఒకసారిగా కుప్పకూలినటువంటి డెక్కన్ రెమెడీస్ ఏదైతే సీనియర్ కెమిస్ట్గా ఉన్నారో ఎం పోలినాయుడు వెంటనే ఆసుపత్రికి తరలించారు. విశాఖపట్నం హాస్పిటల్కి తరలించాక ఈరోజు అంటే 8వ తేదీ ఉదయాన్నే 6 గంటల ప్రాంతంలో మృతి చెందారు. దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని, కార్మిక కుటుంబాన్ని న్యాయం చేయాలని, కార్మికుడికి నష్టపరిహారంతో పాటు వాళ్ళ కుటుంబంలో ఒకరు ఉద్యోగం కల్పించాలని, భవిష్యత్తులో ఫార్మా పరిశ్రమలో ప్రమాదాలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టాలని PharmaCity staff and workers union demand చేస్తూ ఉంది. ఇప్పటికే అనేక ప్రమాదాలు జరిగాయి. ఎలాంటి ప్రమాదాలు జరిగాయంటే మన ఎస్ఎస్ ఫార్మాలో చూడొచ్చు, లేకపోతే ఠాగూర్ ల్యాబొరేటరీలో చూడొచ్చు, లేకపోతే సినర్జిన్ ల్యాబొరేటరీలో చూడొచ్చు. ఈ రకంగా వరుస ప్రమాదాలు అనేటువంటి చోటు చేసుకున్నాయి. అందుకని మేము ఈ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ అధికారి యంత్రాంగం సక్రమైన పద్ధతుల్లో ఏదైతే ఆడిట్ ఉందో సేఫ్టీ ఆడిట్, అది సక్రమంగా నిర్వహించి ఉంటే ఈ రకంగా పరిస్థితి జరగదు. అందుకని భద్రత ఆడిట్ ఇప్పటికైనా నిర్వహించండి, కార్మికుల యొక్క ప్రాణాలకి రక్షణ కల్పించండి, వాళ్ళ సంక్షేమం కోసం చర్యలు చేపట్టండి. ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టాయి. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కానీ మనం గమనించినట్లయితే 5వ తేదీన జరిగితే ప్రమాదం, కనీసం సమాచారం ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీ కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, లేకపోతే ఏ వాయువుల వల్ల ఈయన ఏ విధంగా గురయ్యాడు అనేటువంటి విషయం కానీ అధికార యంత్రాంగాన్ని కూడా సమాచారం లేనటువంటి పరిస్థితి ఏర్పడిందంటే ఏమనుకోవాలా? పరిశ్రమ యాజమాన్యాలు ఏ రకంగా వ్యవహరిస్తున్నాయి అనుకోవాలా? కార్మికుల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడడం అనరా? అందుకని ఈ ప్రభుత్వ అధికార యంత్రాంగం సక్రమైన పద్ధతిలో పర్యవేక్షణ ఉండాలా. ఆ రకంగా ఈ రోజు ఉదయం జరిగిన తర్వాత, చనిపోయిన తర్వాత సమాచారం డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీకి తెలియజేసినటువంటి పరిస్థితిని మనం చూస్తే యాజమాన్యాలు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి అనేటువంటిది మనకు అర్థమవుతుంది. అందుకని ఇప్పటికైనా అధికార యంత్రాంగం డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీ కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, జిల్లా కలెక్టర్ వెంటనే జోక్యం చేసుకొని రెవెన్యూ పోలీస్ శాఖల ఆధ్వర్యంలో ఒక నిజ నిర్ధారణ కమిటీతో పాటు ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాల మీద సమగ్రమైన దర్యాప్తు చేసి ఈ జరిగిన ఘటనకి బాధ్యులు చేస్తే యాజమాన్యం మీద చర్యలతో పాటు ఆ కుటుంబానికి ₹1 కోటి పరిహారం చెల్లించడం, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వడం కోసం ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలనేది pharmacity staff and workers union CIT యొక్క డిమాండ్ అనేటువంటిది మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఏదైతే ఫార్మాసిటీలో జరుగుతున్న ప్రమాదాలపైన రీసెంట్గానే అన్ని కంపెనీలు పిలిపించి కలెక్టర్ గారు ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేశారు. ఆ మీటింగ్లోని ముఖ్యంగా మేడం గారు చెప్పిన విషయం ఏంటంటే, మేము అక్కడ రావాలంటే పర్టికులర్గా ప్లాన్ చేసుకుని వచ్చేటట్లు చూడాలి తప్ప అకస్మాత్తుగా మేము అటుపక్క వచ్చే పరిస్థితి తీసుకురాకండి,
మాకు మళ్ళీ మళ్ళీ అచ్యుతాపురంలో సడన్గా పిలవద్దు మీరు, పరవాడలో కానీ అచ్యుతాపురంలో కానీ. We would like to come like this planned meeting. SP గారు ఒక మంచిగా అనలైజ్ చేసి ఇలా చేయండి అని చెప్పాలి. మా వాళ్ళు కూడా ఏదైనా మీ అందరికీ అవగాహన కల్పించడానికి మీటింగ్స్ పెట్టాలి. కానీ ఎమర్జెన్సీలో మమ్మల్ని పిలవద్దు.
సేఫ్టీ ఇటువంటివన్నీ చూసుకోండి అని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చినప్పటికీ వీళ్ళు పాటించట్లేదు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
సక్రమైన పద్ధతుల్లో పర్యవేక్షించడానికి అధికార యంత్రాంగమే లేదు. అధికార యంత్రాంగమే లేనప్పుడు వీళ్ళు ఎలా అమలు చేస్తారు? డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీకి సిబ్బంది లేరు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకు సిబ్బంది లేరు. ఆడిట్ ఈ జిల్లాలో 80 కంపెనీలు ఇప్పుడుకొచ్చి ఆడిట్ జరగలేదు. 80 కంపెనీలు ఆడిటే జరగకపోతే భద్రతను ఎక్కడ పర్యవేక్షిస్తారు? చెప్పడానికి బాగోవచ్చు, మీటింగ్లు బాగా చెప్తారు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు హడావుడి చేస్తున్నారు, మంత్రులు చేస్తున్నారు, ఎమ్మెల్యేలు చేస్తున్నారు, అధికార యంత్రాంగం చేస్తున్నారు, కలెక్టర్ చేస్తున్నారు, ఎస్పీ. ఇది కాదు కావాల్సింది. భద్రతా ప్రమాణాలు అమలయ్యేటట్టుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రం దగ్గర ప్రణాళిక ఉందా? ఈ పరిశ్రమ యాజమాన్యాలు అమలు చేయకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకున్న దాఖలాలు ఉన్నాయా? ఈ జిల్లాలో ఎస్ఎన్సీ ఫార్మాలో మాజీ ఐఏఎస్ అధికారి ద్వారా వేసినటువంటి ఏదైతే మిశ్రా కమిటీ నివేదిక ఉందో ఆ నివేదికను ఇప్పుడు వచ్చి బయట పెట్టారా? 8 నెలలు పూర్తి కావస్తున్న ఆ మిశ్రా కమిటీ నివేదిక ఎక్కడుందో తెలియదు. ఏ కంపెనీ మీద చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఆ రకంగా అధికార యంత్రాంగం యొక్క నిర్లక్ష్యం, అధికార యంత్రాంగం ప్రభుత్వాలు యాజమాన్యాలకు అండగా ఉండడం వల్ల ఈ పరిస్థితి జరుగుతుంది. చెప్పడానికి కాదు, చేతుల్లో చూపిస్తే, ఆచరణలో చూపిస్తే ఆ రకంగా బాగుంటుంది తప్ప, లేకపోతే కార్మికుల యొక్క ప్రాణాలకు రక్షణ ఉండడం లేదు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ ఆ రకమైనటువంటి దృష్టితో ఆలోచన చేయాలనేది మా యూనియన్ అభిప్రాయం.
ఇక్కడ చూస్తూ ఉంటే ఇప్పుడు కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం వరకే కాదు, దాన్ని అమలు చేసే విషయంలో కూడా కొంచెం కేర్ తీసుకోవాలని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తుంది. అలాగే ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నారో ₹1 కోటి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తుంది. కంపెనీలో ఉన్నటువంటి భద్రతా ప్రణాళికలు పాటించకపోవడం వల్ల ఇలా జరుగుతున్నట్లు మనకు తెలిసింది. కేవలం ఇక్కడ చూస్తూ ఉంటే మెయిన్ గేట్కి సరైన వే కూడా లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడే పీసీబీ అధికారులు అలా వెళ్తున్నప్పుడే కారు ఒకటి కాల్లోకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఇలాంటి పొజిషన్లోనూ ఒక కంపెనీ గేట్ దగ్గర ఇలాగ ఉంటే లోపల వీళ్ళు మంచి సరైన ప్రమాణాలు అవి పాటిస్తున్నారని చెప్పేసి మనం నమ్మడానికి లేదు. సో దయచేసి దీని మీద అధికారులు స్పందించాలి. ఇటువంటి కంపెనీలు ఏమైనా ఉంటే వాటిపైన మీరు వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ప్రజా సంఘాలు కోరుకుంటున్నాయి. కెమెరామ్యాన్ సుధాకర్తో శ్రీను, ఎస్జీ మీడియా.